ప్రభునందు యేసుక్రీస్తు వారి శిష్యులందరికీ మన విమోచకుడైన యేసుక్రీస్తు వారి నామంలో శుభాలు వందనాలు తెలియజేస్తున్నానండి. ప్రియమైన దేవుని మాటలారా, లోకంలో ప్రస్తుతం జరుగుతున్న నేరాలు, ఘోరాలు, అగత్యాలు చూసినప్పుడు చాలా బాధ కలుగుతూ ఉంటుంది. మనము ప్రతి విషయానికి మనం దేవుణ్ణి బాధ్యుడిగా చేస్తూ ఉంటాం. కొంతమంది దేవుడు ఉంటే ఇవన్నీ ఎందుకు జరుగుతాయి అని కొంతమంది అంటారు. మరికొంతమంది దేవుడు వీరికి తొందరగా శిక్ష విధించట్లేదు, దేవుడు కూడా వీరికి భయపడుతున్నాడేమో అని అనుకుంటూ ఉంటారు. కొంతమంది చాలా నిరుత్సాహంతో బాధపడుతూ ఉంటారు. మరికొంతమంది వారిని చూసి మచ్చరపడుతూ ఉంటారు. క్రీస్తుపూర్వం 1000 సంవత్సరాల క్రితం ఆసాపు అనే వ్యక్తి కూడా ఇలాగే బాధపడుతూ ఉంటారు, మచ్చరపడుతూ ఉంటాడు. కీర్తన గ్రంథం 73 అధ్యాయం 3వ వచనంలో, భక్తిహీనుల క్షేమము నాకు కంటబడినప్పుడు గర్వించి వారిని బట్టి నిన్ను మచ్చరపడితిని, మరణమందు వారికి యాతనలు లేవు, వారు పుష్టిగా ఉన్నారు, ఇతరులకు కలుగు ఇబ్బందులు వారికి కలగవు, ఇతరులకు పుట్టినట్లు వారికి తెగులు పుట్టదు అని అతడు తన అభిప్రాయాన్ని తెలియజేశాడు. ఈ విషయమే ఆలోచన చేస్తూ చాలా ఇబ్బంది పడుతూ, చాలా మచ్చరపడుతూ వారి మీద ఒక రకమైన కోపంతో ఆయన నిండి ఉన్నాడు. ఈ విషయం ఆయనకి దినమంతా బాధ కలుగుతుందంటండి. కాబట్టి ఈ విషయం గురించి నాలో నేను ఎందుకు బాధపడాలి, నాలో నేను ఎందుకు ఈ విషయాన్ని సహించాలి, దేవుని సన్నిధిలోకి వెళ్ళి ఆయన్ని అడుగుతామని విషయం వెళ్ళేటప్పటికీ ఆయన 16వ వచనం అంటారు. ఇలా 15, 16 వచనాలు, ఇలాగ ముచ్చటింతునని నేను అనుకునేలా నేను నీ కుమారుల వంశం మోసపుచ్చిన వాడినగుదును, అయినను దీనిని తెలుసుకొనవలనని ఆలోచించినప్పుడు నేను దేవుని పరిశుద్ధ స్థలంలోకి పోయి వారి అంతమును గురించి, అంటే భక్తిహీనుల అంతం గురించి ధ్యానించే వరకు ఆ సంగతి నాకు ఆయాసకరంగా ఉండెను. ఈ విషయం గురించి దేవుని దృక్పథంలో, దేవుని సన్నిధిలో, దేవుని కార్యాలని ధ్యానించినప్పుడు ఈయనకి జ్ఞానోదయమైంది. ఏంటంటే 18, 19, 20 వచనాలు అంటారు ఆయన, నిశ్చయంగా నీవు వారిని కాలు జారు చోటనే ఉంచి ఉన్నావు, వారి నశించినట్లు వారిని పడవేయుచున్నావు, క్షణమాత్రంలోనే వారు పాడైపోవుదురు, మహాభయం చేత వారు కడముట్టు నశించెదరు. మేలుకొనిన వాడు తన కన్న కల మరిచిపోనట్లు ప్రభువా నీవు మేలుకుని వారి బ్రతుకు తృణీకరింతువు.
నా హృదయం మచ్చరపడిను, నా అంతరందు నేను వ్యాకులు పడితిని, నేను తెలివిలేని పశుప్రాయుడినైతిని, నీ సన్నిధి మృగము వంటి వాడినైతిని. దేవుని సన్నిధిలో భక్తిహీనుల క్షేమం గురించి, భక్తిహీనుల యొక్క వర్ధిల్లుట గురించి ధ్యానించినప్పుడు ఆయనకు ఒక సత్యం అర్థమైంది. దేవుడు న్యాయవంతుడు, దేవుడు తీర్పు తీర్చేవాడు, మంచివారికి మేలు చేసేవాడు, చెడ్డవారికి కీడు చేసేవాడు అనే విషయం గ్రహించినప్పుడు ఈయన అంటాడు, నా హృదయం మచ్చర పడింది, నా అంతరంగంలో నేను యాగులు పడ్డాను, నేను తెలివి లేని పశుప్రాయుడినైతిని, నీ సన్నిధిని మృగం వంటి వాడైతిని. దేవుని గురించి నింద వేసేవారు, దేవుని ఉనికిని ప్రశ్నించేవారు, దేవుడు లేడని చెప్పేవారు ఎటువంటి వారంటే వారు తెలివి లేని పశుప్రాయులంటి వారు. ఎందుకంటే మనుషులను దేవుడు ఆయన రోబోలాగా చేయలేదు, మిషన్ల వలె చేయలేదు. మనిషికి స్వతంత్రాన్ని ఇచ్చాడు, మంచి ఏదో చెప్పాడు, చెడేదో చెప్పాడు. మీరు నాకు రాయబారులుగా ఉండాలి ఈ లోకంలో, నేను పరలోకం నుండి పరిపాలన చేస్తాను, మీరు ఈ లోకం నుండి పరిపాలన చేయాలి, నా నీతి మీ నీతి ద్వారా జరగాలి, మీరు నా మార్గం నడుస్తూ ఈ లోకంలో నాకు అంబసీటర్లా ఉండాలని దేవుడు చెప్తే, మనిషి ఏమో సాతాను మాట విని మార్గం తప్పిపోయి నీతి తప్పి వారు భక్తిహీనుల వలె మారి దేవుని దృష్టికి చెడ్డవారైపోయారు, దేవుని నామానికి అవమానం తెచ్చారు. కాబట్టి వీరికి దేవుడు తప్పనిసరిగా శిక్ష విధిస్తాడని భక్తుడు గ్రహించాడు. ఏమండి, చాలామంది జరుగుతున్న పరిస్థితులు దేవుడు నిందిస్తూ ఉంటాడు. దేవుడు తప్పు లేదండి, తప్పంతా మంద ఉంది, మనకి జ్ఞానం ఉంది, వివేచన ఉంది, ఏది మంచో తెలుసు, ఏది చెడో తెలుసు, అయినా కానీ చెడే చేస్తాం. ఆయన తన తన వాక్యం ద్వారా కనపరుచుకున్నాడు, సృష్టి కార్యాల ద్వారా కనపరుచుకున్నాడు, తన కుమారుడైన యేసుక్రీస్తు మరణం ద్వారా, మరణ పునరుద్ధానం ద్వారా కనపరుచుకున్నాడు, జీవగ్రంథమైన బైబిల్ ద్వారా కనపరుచుకున్నాడు. అనేక విషయాల ద్వారా తను తను కనపరుచుకుంటూ తన నీతిమంతుడని, న్యాయవంతుడని, తన పరిశుద్ధుడని, తన వల్లే మనం జీవించాలని కోరుకున్నాడు. కానీ మనుషులు నీతిని ప్రేమించక దుర్నీతిని ప్రేమించారు. మంచివాడైన దేవుణ్ణి అనుసరించక చెడ్డవాడైన సాతాన్ని అనుసరించారు. కాబట్టి సాతానుకు తీర్పు ఉంటుంది, మనుషులకు తీర్పు ఉంటుంది. కాబట్టి దేవుని యందు విశ్వాసించిన వారు కృంగిపోకుండా, నిరీక్షణ విడిచిపెట్టకుండా ఆయన నీతి కొరకు, ఆయన తీర్పు కొరకు మనం ఎదురు చూద్దాం. ఆయన నామాన్ని మహిమపరుద్దాం, ఆయనకు సాక్షులుగా ఈ లోకంలో జీవిద్దాం. ఇటు ధన్యత దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.